ఓ my డాడీ, మీకు నాకు జనరేషన్ గ్యాపే వచ్చింది, అర్థమవుతుందా? ఓ my డాడీ, ఆనాటి శ్రీరామచంద్రుడు తండ్రి మాట విని 14 సంవత్సరాలు అడవికెళ్ళాడు. అలాగే మీరు కూడా తండ్రి మాట విని, కేవలం తండ్రి మాట విని అమ్మాయి ముఖం చూడకుండా పెళ్లి చేసుకున్నారు ఆనాటి కాలంలో. అర్థమవుతుందా? పైగా అమ్మాయికి ఎదురుకట్నం కూడా మీరిచ్చేవారు ఆనాటి కాలంలో. మీ జనరేషన్కు మా జనరేషన్కు డిఫరెన్స్ ఏంటో తెలుసా? ఆన్లైన్ కాలంలో, నేటి ఆన్లైన్ కాలంలో ఫేస్బుక్లో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. 5 నిమిషాల్లో పెళ్ళిళ్ళు చేసుకోవాలని ఆరాటపడుతున్నారు. 3 నిమిషాల్లో 3 లక్షల కట్నం మాట్లాడుకొని 3 నిమిషాల్లోనే 3 ముళ్ళు వేసేసి 3 నెలలు హనీమూన్కు వెళ్తున్నారు. కానీ డాడీ, జనరేషన్ గ్యాప్ మాత్రమే మిగిలింది. అయినా కూడా ఆనాటి కాలం నుంచి ఈనాటి కాలం వరకు తాలిబొట్టుకు విలువనిచ్చి ప్రతి భారత స్త్రీ నిండు నూరేళ్లు భర్తతో కాపురం చేస్తుంది. అది భారత స్త్రీ యొక్క గౌరవం, భారత స్త్రీ యొక్క లక్షణం, భారత స్త్రీ యొక్క పవిత్రత. అది తాలిబొట్టులో ఉన్నటువంటి మహత్యం. జనరేషన్ గ్యాప్ వచ్చినంత మాత్రాన ఏమీ కాలేదు, కానీ ఆడది మనసు మాత్రం మార్చుకోలేదు. ఒక్కసారి తాళి కట్టిన భర్తతోనే నిండు నూరేళ్ళు కాపురం చేస్తుంది. అది భారత స్త్రీ యొక్క లక్షణం.